Praise the Lord, హల్లెలూయా. ఈ విశ్వాస గృహం అనే ప్రోగ్రామ్ మీకు స్వాగతం. ఒక స్తుతి పాటతో, ప్రార్థనతో మనం దేవుని వాక్యము ధ్యానిస్తాం. సన్నుతించెదను దయాళుడవు నీవని, యెహోవా నీవే దయాళుడవని నిన్ను సన్నుతించెదను. సర్వసత్యములో నన్ను నీవు నడిపి ఆదరించిన పరిశుద్ధాత్ముడా, కృపాధారము నీవేగా శాలేము రాజా, నిన్ను సన్మానించెదను. నీ కను చూపుల పరిధిలో నన్ను నిలిపి చూపితివా నీ వాత్సల్యమును. కృపానిధివి నీవేగా నా యేసురాజా, నిన్ను సన్మానించెదను. ఇహ పరమందున నీకు సాటి లేరయ్యా, ప్రగతిని కలిగించు రాజువు నీవయ్యా. యూదా గోత్రపు సింహమా రాజాదిరాజా, నిన్ను సన్మానించెదను. సన్నుతించెదను దయాళుడవు నీవని, యెహోవా నీవే దయాళుడవని నిన్ను సన్నుతించెదను. యెహోవా నీవే దయాళుడవని నిన్ను సన్నుతించెదను. Praise the Lord, హల్లెలూయా. అందరూ బాగున్నారు, శాంతి సమాధానంతో నమ్ముచున్నాము. ఇప్పుడు పాస్టర్ సారా గారు ఇక్కడ ఉన్నారు. ఆమె ప్రార్థన చేసి దేవుని వాక్యం మనకు బోధిస్తారు. ఈ సమయంలో అందరూ సిద్ధపడి ఉండండి. Praise the Lord.
Praise the Lord, hallelujah. అందరు బాగున్నారని నమ్ముచున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, సర్వోన్నతుడ, సర్వసంపన్నుడ, దయగల దేవ, ఏ ఏ బిడ్డలైతే వింటున్నారో వారందరిని దర్శించండి, జ్ఞాపకం చేసుకుని లేవనెత్తండి అయ్యా. అవును తండ్రి, ఈరోజు మీరు చక్కగా మాట్లాడినందుకు వందనాలు, మాట్లాడబోతున్నందుకు వందనాలు నాయన. ఆత్మ చెప్పిన మాట చెవిగలవాడు వినును కాక రాజా. ఇదిగో తండ్రి, ఈ సమయంలో మరి ప్రార్థన ఆలకిస్తున్నందుకు వందనాలు నాయన. ప్రతి బిడ్డను దర్శించండి, జ్ఞాపకం చేసుకుని లేవనెత్తండి. ఈ సమయంలో ప్రార్థన అంగీకరించినందుకు వందనాలయ. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈరోజు మనం మాట్లాడే మాటలు నేను మూడు మాటలు చెప్పాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే సొంత నిర్ణయాలు దేవుని చిత్తం కాకుండా కొన్ని కొన్ని మనం సొంత నిర్ణయాలు తీసుకుంటాము.
అందువలన మనం ఎంత నష్టపోతామో, ఎందరిని పోగొట్టుకోవాల్సింది వస్తుందో, ఎన్ని సంవత్సరాలు బాధపడాల్సింది వస్తుందో. అది ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, కానీ ఎన్నో సంవత్సరాలు ఆ బాధలతో ఆ ఆత్మలు ఏలబడి చేస్తాయో మనం ఇప్పుడు విందాము. రూతు గ్రంథములో 1వ అధ్యాయంలో మనం చదివి విందాము. ఎందుకంటే మనమే సొంత నిర్ణయాలు తీసుకొని అప్పుడు ఏమంటామో తెలుసా? సర్వశక్తుడు నాకు ఎంత కీడు చేశాడు అంటాము. దేవుడు నాకు అన్యాయం చేశాడు, దేవుడు నా ప్రార్థన వినటం లేదు అని దేవుడి మీద నెట్టేస్తాము. ఈరోజు మనము నిర్ణయం తీసుకుందాము. ఎలాంటి నిర్ణయము? నా చిత్తం చొప్పున నేను నడుస్తున్నానా, లేక దేవుని చిత్తం చొప్పున నడుస్తున్నానా అని మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇందులో 3 రకాల మనుషులు ఉన్నారు. ఎలాంటి అంటే, ఒకటి సొంత నిర్ణయం తీసుకొని జీవితాన్ని నాశనం చేసుకుంటారు. ఇంకొకటి వేరే వాళ్ళని చూసి వాళ్ళలాగా మనము మన వస్త్రధారణను మనము అలా నడవాలి అని అలా ఆలోచించి జీవితాన్ని పాడు చేసుకుంటాము. ఇంకొకటి దేవుని చిత్తం చొప్పున నడిస్తే మారాను మధురముగా చెడిపోయిన దాన్ని బాగు చేసే దేవుడుగా ఆయన మలుచుతాడంట. ఈరోజు రెండిట్లో మూడిట్లో నీకు ఏది కావాలో అది నిర్ణయించుకొని దేవుడు సెలవిస్తున్నాడు. ఇప్పుడు మనము రూతు గ్రంథం 1వ అధ్యాయం చదువుదాం. అందరు బైబిల్ ఉన్న వాళ్ళు తీవండి. ఇక్కడ రూతు గ్రంథం 1వ అధ్యాయం. న్యాయాధిపతి ఏలిన దినమందు దేశములో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకొని మోయాబు దేశం కాపురమునకు వెళ్ళెను. ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి. ఎందుకు వెళ్ళారు వేరే దేశానికి వీళ్ళు? ఎందుకు ఇక్కడికి వెళ్ళాల్సింది వచ్చింది? దేవుడు బెత్లెహేము అంటే రొట్టెల ఇల్లు. ఎందుకంటే అక్కడ కరువు వచ్చిందంట. వీళ్ళొక్కరికి కరువు వచ్చిందా? వెయిట్ చేయాల్సింది, దేవుణ్ణి అడగాల్సింది, ప్రార్థన చేయాల్సింది, ఎదురు చూడాల్సింది. అందరూ అక్కడ ఉన్నారు కదా, ఆహారం కూడా ఉంది కదా, మరి ఎందుకు వీళ్ళు రావాల్సింది వచ్చింది? శపించబడిన అది శపించబడిన దేశంకి వీళ్ళు తన సొంత దేశాన్ని, తన సొంత జనాల్ని వదిలేసి రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకంటే తొందరపాటు నిర్ణయము.
తొందరపాటి నిర్ణయం తీసుకున్నారు. సర్వోన్నతుడు సంచరించే ఆ గ్రామాన్ని విడిచిపెట్టి, అక్కడున్న ప్రజలను విడిచిపెట్టి వీరి ఇష్టానుసారమైన నిర్ణయం తీసుకున్నారు. అప్పుడు తీసుకున్నప్పుడు అక్కడ ఏమైనా బ్లెస్ అయ్యారా? అక్కడ దీవించబడ్డారా? అక్కడ ఏమైనా శాంతి సమాధానంగా ఉన్నారా? లేరు. భర్తను పోగొట్టుకుంది నయోమి. అప్పుడైనా మనసు మార్చుకొని, అయ్యో ఇది దేవుడి చిత్తం కాదు కదా, నేను ఇక్కడికొచ్చి నా దేవుడి సన్నిధి వదిలేసి నేను ఇక్కడికొచ్చి ఇంత ఇబ్బంది పడుతున్నానే, ఇది నాకు ఇది పొరపాటు అయినట్టుంది అనేసి దేవుడి దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగి మళ్ళీ తను ఉన్న ప్లేస్కే మళ్ళీ వచ్చి ఉంటే బాగుండేదేమో. ఏ దేవుణ్ణి అయితే వదిలేసి వేరే వేరే దేశానికి వెళ్ళిందో అక్కడి నుంచి రిటర్న్ వచ్చి ఉంటే మళ్ళీ తన మనసు మార్చుకొని, అయ్యో నా తలంపులు ఇవి, నా దేవుడి చిత్తం కాదు, నా దేవుడి చిత్తం అయితే నేను నష్టపోను, నా దేవుడి చిత్తం అయితే నా భర్తను నేను పోగొట్టుకోలేను కదా అనేసి ఎప్పుడైతే మళ్ళీ మనసు మార్చుకొని వచ్చి ఉంటే బాగుండేదేమో. తన మనసు మార్చుకోకుండా ఇంకా ఇంకా అక్కడే అక్కడే ఉండి తన ఇద్దరు కుమారులను కూడా పోగొట్టుకుందంట. చూడండి, ఎన్ని సంవత్సరాలు పట్టిందంట అక్కడ? 10 సంవత్సరాల శ్రమలు అనుభవించిందంట. 10 సంవత్సరాలు ఆ దేశంలో ఆమె నివసించింది. ఒక్క సంవత్సరం 2 సంవత్సరములు కాదు, 10 సంవత్సరములు ఆమె అంత కష్టపడి అక్కడ ఆ దేశంలో నివసించాల్సింది వచ్చింది. ఏం సాధించింది? సర్వశక్తుణ్ణి వదిలేసి, దేవుణ్ణి వదిలేసి, ఆ దేవుడు అక్కడున్న ప్రజలను, అక్కడ దేవుణ్ణి ఆరాధించే వాళ్ళని వదిలేసి నువ్వేం సాధించావు? నీ కుటుంబాన్ని నాశనం చేసుకున్నావు, నీ బిడ్డలను పోగొట్టుకున్నావు. ఆ దేశపు స్త్రీలతో వివాహం నీ బిడ్డలకు చేశావు. చూడండి, ఎంత భయంకరమైన సొంత నిర్ణయం వల్ల కుటుంబం ఎలా చీలిపోతుందో. ఈరోజు మనం కూడా సొంత నిర్ణయాలు తీసుకుంటున్నామేమో. మనము నాకు అన్నీ తెలుసు, నేను బాగా అందరికంటే పైవాడను, పైదానను, నాకు ఎవరు చెప్పగలుగుతారు అని గర్వంగా ఉండి మన స్టేటస్ అంటే మన ఆలోచన, నాకు అన్నీ తెలుసు, మన ఉన్న వస్తువులను చూసి, మనకున్న బలగాన్ని చూసి, మనకున్న స్నేహితులను చూసి, మనకున్న బంధువులను చూసి, నీకున్న నెమ్మది దేవుడు ఒక ఏర్పాటు చేసిన దాంట్లో నుంచి మనం బయటికి వచ్చేసి మన ఇష్టానుసారంగా మనం బ్రతుకుతున్నామేమో.
లేకపోతే ఇంకొకరి సలహా తీసుకొని, ఇంకొకరి అంటే నీ జ్ఞానం లేని వారి సలహా తీసుకొని జీవితాలు పాడు చేసుకుంటున్నారేమో ఒకసారి ఆలోచించుకొని. కొందరైతే ఇంకొకరి మీద కోపంతో వాళ్ళ జీవితం పాడు చేసుకుంటారు. అది కూడా దేవుడు ఒకసారి ఆలోచించుకోమని దేవుడు సెలవిస్తున్నాడు. ఆ 10 సంవత్సరాలు పట్టింది. ఇజ్రాయేల్ ప్రజలు 40 సంవత్సరాల నుంచి అక్కడ తిరిగారంట. మా మనస్సు రాయి చేసుకొని 40 రోజుల ప్రయాణం 40 సంవత్సరాల దాకా తిరుగుతూనే, ఎందుకంటే వాళ్ళ సొంత నిర్ణయాలు, దేవుడికి తిరుగుబాటుతనం, దేవుడి మాట వినకపోవడం వల్ల 40 సంవత్సరాలు అక్కడ తిరిగారు. ఈ నయోమి తన కుటుంబాన్ని పాడు చేసుకుంది. తర్వాత ఏ నోటుతో ఆ నోటుతో విని అక్కడ అందరూ సమృద్ధిగా సంతోషంగా ఉన్నారు అనేసి విన్నదంట. అప్పుడు గుండెలు బాదుకుంటే ఏం ప్రయోజనం? అక్కడున్న ప్రజలు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళలేదు. చావైనా బ్రతుకైనా ఇదే మా ఇక్కడే ఉంటాము, దేవుడి సన్నిధిలోనే ఉంటాము, ఆయన ఏమైనా చేయని, ఆయన చేతిలో పడ్డాము, ఆయనే చూసుకుంటాడు అని ఎప్పుడైతే వాళ్ళెవ్వరూ రాలేదు. కానీ ఈ నయోమి తొందరపాటుతనంతో వచ్చింది. వచ్చినప్పుడు ఇక్కడ ఇద్దరు కోడళ్ళు కూడా తనలాగే అయిపోయారు, భర్త లేని స్త్రీలు అయిపోయారు. చూడండి, తన జీవితం పాడు చేసుకుంది కాక కోడళ్ళ జీవితం కూడా ఇక్కడ పాడైపోయింది. కొడుకు కూడా బిడ్డలు కూడా చనిపోయినప్పుడు ఇది ఎంత ఒక కుటుంబం బాధ్యత చూడండి. ఎలా ఒక్కళ్ళు చేసిన తప్పుకి ఇంతమంది శిక్ష అనుభవించాలి ఒక్కళ్ళ నిర్ణయానికి. అందుకే ఒక్కళ్ళ నిర్ణయానికి ఎందరో జీవితాలు ముడిపడి ఉంటాయి. చాలా జాగ్రత్తగా మనము దేవుని చిత్తము గోజాడి అడగాలి. అప్పుడు ఆయన మనకు తెలియచేస్తాడు, నువ్వు ఇక్కడ ఉండాలా, నువ్వు ఇది చెయ్యాలా, ఇది నువ్వు చేయకూడదా అనేసి. కానీ ఇరుకు మార్గంలో నడిపిస్తాడు దేవుడు, విశాల మార్గంలో నడిపియడు. విశాల మార్గంలో వెళ్తే ఇబ్బందులు కష్టాలు తప్పవు. విశాల మార్గం అంటే లూతు వెళ్ళాడు చూడండి, సొదొమ గొమొర్రాలు అబ్రహామును విడిచి. తర్వాత ఏమైంది? భార్యను పోగొట్టుకున్నాడు, ఉప్పు స్తంభం అయిపోయింది, ఇద్దరు పిల్లలు ఎలాంటి పరిస్థితి అయిపోయాయి. సొంత నిర్ణయాలు ఇలా ఉంటాయి, జాగ్రత్త అని దేవుడు సెలవిస్తున్నాడు. మన సొంత నిర్ణయాలు ఎందుకు పనికిరావు, మన తలంపులు ఎందుకు పనికిరావు. ఇంకొకరిని చూసి మనము పై చేయిగా ఉండాలనుకున్నది అది కూడా పనికిరాదు. ఎప్పుడైతే దేవుడి తీర్మానమే సరైనది. ఇప్పుడు ఈమె సొంత నిర్ణయం తీసుకొని తన జీవితాన్ని, తన బిడ్డల జీవితాన్ని పాడు చేసింది. తన బిడ్డల్నే పోగొట్టుకుంది, తన భర్తనే పోగొట్టుకుంది. కానీ ఇక్కడ ఇద్దరు కోడళ్ళు ఉన్నారు. ఇంకా ఆమె బయలుదేరి వద్దామనుకొని తన గ్రామానికి వచ్చేటప్పుడు ఎవరి నోటో విన్నది. ఈమె బయలుదేరి రావడానికి ఆ బంధకంలో నుంచి ఎన్ని రోజులు పట్టిందో తెలుసా అండి? 10 సంవత్సరాలు పట్టింది.
ఒక నిర్ణయం నువ్వు తీసుకుంటే మరణం అంత వరకు అది ఇబ్బంది పెడుతుంది. కొందరికైతే మరణం వరకు ఇబ్బంది పెడుతుంది. కొందరికైతే వాళ్ళ జీవితాలు పాడు చేస్తుంది. కొందరైతే ఎన్నో సంవత్సరాల దాకా వాళ్ళకు ఆ కోలుకోవడం తెలియదు. ఇవన్నీ అవసరమా? అయ్యా, నీ చిత్తం ఏంటి? నీ ప్రణాళిక ఏంటి? నేను ఎదురు చూస్తాను. నువ్వు ఏ మాట చెప్తావో దానికోసం నేను ఎదురు చూస్తాను. నువ్వు ఎక్కడికి పంపంటే అక్కడ పోతానయ్యా నేను అని దేవుడి దగ్గర కూర్చుంటే, ఆయన నిర్ణయం తీసుకుంటే, ఆయనకు మన జీవితం అప్పగిస్తే, మన ప్రవర్తన అంతటి మీద అధికారం ఇస్తే మన జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఈమె బయలుదేరేటప్పుడు అడిగిన తన చిన్న కోడలేమో లోకాన్ని చూసి అక్కడే ఉండిపోయింది. ఇంకొక కోడలేమో ఒక మాట, చక్కని మాట అంది. అంత కోల్పోయిందామా, అందరినీ కోల్పోయింది. కానీ అలా కోల్పోయినప్పుడు తను చెప్పాల్సింది, ఇంకా నేను కూడా రాను, నువ్వు వెళ్ళు నీ గ్రామానికి, ఇంకేముందని నాకు దగ్గర, నా భర్తను పోగొట్టుకున్నాను, నేను నా పుట్టింటికి వెళ్ళిపోయి నేను ప్రశాంతంగా ఉంటాను ఇంకని తను ఆమెను వదలలేదు నయోమిని. తనతోటే వచ్చి తను ఒక మాట చెప్తుంది. 16వ వచనం ఏమంటుందో, 16వ వచనంలో ఒక మాట చెప్తుంది. నేను నివసించదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందిన చోటనే నేను మృతి పొందుతను, అక్కడే నేను పాత పెట్టబడదను. మరణం తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను వేరు చేయదు. ఇంక ఏమైనా కానీ నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము అంటే తను సమర్పణ చేసేసుకుంది ఇంకా తన జీవితాన్ని. ఇంకా ఈమెతోటి వెళ్తున్నాను నేను, ఆ దేవుడు ఘనమైన దేవుడు, ఆ దేవుడికి నా జీవితాన్ని అప్పగించేస్తాను, ఆయన నన్ను ఏమైనా చెయ్యని అనేసి తీర్మానం చేసుకుని తన అత్తతో బయలుదేరింది బెత్లెహేమునకు. కానీ ఎప్పుడైతే సర్వశక్తివంతుడైన దేవుణ్ణి నమ్మిందో, ఈమెమన్నది, నయోమి వచ్చిందని, నయోమి అంటే మధురం అనేసి, మధురం అనేది ఈమెకు చెప్తే ఆమె ఏమంటుంది, నన్ను నయోమి అని పిలవద్దు, మారా అని పిలవండి, సర్వశక్తుడు అన్యాయం చేశాడంటుంది. ఈమెమంటుంది, అన్యురాలు, మోయాబు దేశరాలు, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అంటుంది. ఈమె సమర్పించుకునేసింది, సరెండర్ అయిపోయింది. ఏదైనా కానీ నేను తెగిచ్చేస్తున్నాను, ఈ దేవుడు ఘనమైన దేవుడు. ఎప్పుడైతే తను దేవుణ్ణి నమ్మి ఆమెతో వచ్చిందో, పరిగె ఇక్కడికి వచ్చినాక కూడా మంచి ఆహారం లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు.
కానీ ఒక పొలంలో పరిగేరుకొని పోయిందంట. పరిగెరకడం అంటే చాలా కింద చూపది, పై చూపు కూడా కాదు, కూలికి పోవడం కూడా కాదు. ఒక కూలి మొత్తం అయిపోయినాక కొందరిని విడిచిపెడతారు, కొందరు వచ్చి పరిగెరుకోవాలని. అలాంటి స్థితిలో ఉన్న ఆమెను దేవుడు ఆ పొలం యజమానికే భార్యగా చేశాడు. ఎందుకు భార్యగా చేశాడంటే ఇంకొక మాట 12వ వచనంలో ఉంది, 2వ అధ్యాయం. యెహోవా నీవు దానిని, ఇక్కడ ఒక మాట చెప్తూ, యెహోవా నీవు చేసిన దాన్ని ప్రతిఫలం ఇచ్చును, ఇజ్రాయేల్ దేవుడు యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా ఉండుటకు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. ఎవరు రెక్కల కిందికి వచ్చిందంట ఈమె? యెహోవా రెక్కల కిందికి వచ్చిందంట. ఎవరి మీద ఆధారపడిందంట ఈ స్త్రీ? దేవుడి మీద ఆధారపడిందంట. వదిలేస్తాడా దేవుడి మీద ఆధారపడితే? తన జీవితాన్ని అందమైన జీవితముగా అలంకరించాడు దేవుడు. ఇప్పుడు మనం ఆలోచిద్దాం, నయోమిలాగా ఉందామా, రూతులాగా దేవుడి మీద ఆధారపడదామా? మన చేతిలోనే ఉంది. సొంత నిర్ణయాలకు పోయి జీవితం పాడు చేసుకుందామా? లేదు, ఇప్పుడు వరకు పాడైపోయింది. 10 సంవత్సరాలు పట్టిందో, 20 సంవత్సరాలు పట్టిందో, 50 సంవత్సరాలు పట్టిందో, లేకపోతే మరణమైనంతకు ఇక్కడే ఉందామని మనం అనుకుంటున్నామేమో. అవన్నీ వదిలేయండి. దేవా, ఇప్పుడు నుంచి నీ చిత్తం నాలో జరగని, ఇదిగో ఏదైనా కానీ ఎంతైనా కానీ నీకు నేను సమర్పించుకుంటున్నాను. నా తలంపులు ఎందుకు పనికిరావు, నా ఆలోచనలు ఎందుకు పనికిరావు, నా ఆలోచనలు నా తలంపులతో ఎన్నో మార్లు నా జీవితాన్ని పాడు చేసుకున్నాను, ఎన్నెన్నో నేను పోగొట్టుకున్నాను అని ఈరోజు దేవుడి సన్నిధికి వచ్చి ప్రార్థన చేసి ఆయన చిత్తానికి లోబడండి. ఎప్పుడు సొంత నిర్ణయాలను తీసుకోవద్దు. 2-3 సార్లు దేవుడి దగ్గర ప్రాధేయపడండి. ఆయన చక్కని మార్గం నేర్పిస్తాడు. ఎలా నేర్పిస్తాడా అని మనం అనుకోవచ్చు. మనకు తెలియకుండానే ఆ కార్యాలు జరుగుతాయి. మనకు తెలియకుండానే మన ఆత్మ, మనలో ఉన్న దేవుని ఆత్మ మనం ఎక్కడికి వెళ్ళాలో, ఏ మార్గంలో వెళ్ళాలో చక్కని మార్గం, జ్ఞానం ఇచ్చి, ఆలోచన ఇచ్చి ఆయన నడిపిస్తాడు. ఎందుకంటే మా జీవితాలలో మేము చూసాము కాబట్టి మీకు చెప్పాల్సింది వస్తుంది. రుచి చూడకుండా, ఏది అనుభవం లేకుండా ఎవరు ఏమీ చెప్పలేరు. కానీ ఆయన మార్గంలో నడిచేటప్పుడు కష్టం ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది. ఆ కష్టం తప్పించుకొని సులభమైన మార్గంలో పరిగెత్తుదాం అనుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా ఆ ఊబిలో నుంచి బయటికి రాము. మొదట బాగానే ఉంటుంది, రాను రాను చాలా కష్టంగా ఉంటుంది. అందుకే ఈరోజు దేవుడు మాట్లాడమన్నాడు. సొంత నిర్ణయం తీసుకొని ఎందరో తన వాళ్ళ జీవితాలు పాడు చేసుకొని ఉన్నాడు. ఎందరో ఆ ఊబిలో, పాపమనే ఊబిలో పడి ఉన్నారు. సొంత నిర్ణయాలు తీసుకొని నేను మార్చుకుంటానులే, అనేసి వివాహాలు చేసుకొని ఉన్నారు. నేను చేసుకుంటానులే, నాకు అన్నీ తెలుసు అని మూర్ఖంగా మాట్లాడి జీవితాలు పాడు చేసుకొని ఉన్నారు అనేసి దేవుడు ఈరోజు మాట్లాడమని ఈ వాక్యం మనకు మన దగ్గరకు వచ్చింది. ఏ విధంగా మనం ఉందామో ఈరోజు నిర్ణయం తీసుకుందాం. ఆయన ప్రకారం నడుస్తే ఆయన చక్కని మార్గంలో నడిపిస్తాడు. రూతు గ్రంథం 1వ అధ్యాయం, 2వ అధ్యాయం. 1వ అధ్యాయంలో సొంత నిర్ణయం, 2వ అధ్యాయంలో దేవుడి నిర్ణయం. నీకే నిర్ణయమో నువ్వే నిర్ణయించుకో. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, సర్వోన్నతుడ, సర్వసంపన్నుడ, దయగల దేవ, నీ అగ్నితో అభిషేకించండి, నీ ఆత్మతో నింపండి నాయన. మా తలంపులు కాదు, మా ఆలోచనలు కాదు, కానీ నీ తలంపులు నీ ఆలోచనలు మాలో స్థిరముగా ఉండును గాక ప్రభువా. వ్యర్థమైన వాటిని తీసివేయండి నాయన. ఇంతవరకు సొంత నిర్ణయాలు తీసుకుని ఆ ఊబిలో నుంచి బయటపడకుండా అది ఎన్ని సంవత్సరాల నుంచి అందులోనే నలుగుతున్నామో, ఆ ఇబ్బందులోనే నలుగుతున్నామో, అన్నీ నాకు తెలుసు అని గర్వంగా ఉన్నాము తండ్రి, క్షమించండి యేసయ్యా. మీరు అధికారం తీసుకోండి ప్రభువా. ప్రతి బిడ్డను దర్శించండి నాయన. లోబడని బిడ్డలకు శ్రమ అన్నావు ప్రభువా. ప్రతి బిడ్డ నీకు లోబడును గాక నాయన. ఏ బిడ్డ నశించడం నీకు ఇష్టం లేదు ప్రభువా. ఇదిగో ప్రతి బిడ్డను తాకి ముట్టి స్వస్థపరచండి నాయన. ఆ ఊబిలో నుంచి, ఆ బంధకాల నుంచి విడిపించండి ప్రభువా. ప్రార్థన చేస్తున్నాం, ఆరాధన చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, కానీ ఆ బంధకాల నుంచి రావడానికి ఇష్టపడటం లేదు నాయన. ఆ బంధకాల నుంచి విడిపించి నెమ్మది, శాంతి, సమాధానం అనుగ్రహించి నీ నిర్ణయం చొప్పున, నీ ఆలోచన చొప్పున నడిచే కృపను, భాగ్యాన్ని ఇవ్వండి ప్రభువా. ఈ సమయంలో ప్రార్థన ఆలకించినందుకు వందనాలయ. యేసునామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకముందున్న మా యొక్క తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, పరలోకంలో మీ చిత్తం నెరవేరినట్టు భూమి యందు మా యందు నెరవేరునుగాక. మనుదిన ఆహారం మాకు దయచేయండి. మా రుణస్థులను మేము క్షమించినట్టు మా రుణములు మీరు క్షమించండి. మా శోధనలోకి తేక దుష్టుని నుంచి తప్పించండి. ఎందుకనగా రాజ్యం, మహిమ, బలము సమస్తం నీదై ఉంది మా తండ్రి. ఈ సమయంలో ప్రార్థన ఆలకించినందుకు వందనాలయ. యేసునామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord.
Praise the Lord. మన తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మనకు కృపయు సమాధానము సమృద్ధిగా కలుగునుగాక. ఆమేన్. ఇది మొదలుగు నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను. హగ్గయి 2:19. ఆమేన్. Praise the Lord. శాంతి సమాధానంతో దేవుని వాక్యం అనుసారంగా పరిశుద్ధమైన జీవితం మనము జీవిస్తాము. Praise the Lord.